ఓం భూర్భువస్సువః దేవసవితః ప్రసువ సత్యం త్వర్తేన పరిషించామి. ఓం ప్రాణాయ స్వాహ.
పసిడి బొమ్మలు, ప్రసాదాలు మీ మేనుల పరిమళాల్లా గుమగుమలాడిపోతున్నాయి. వాటిని మీరు ఆరగించండి, మీ అందాలను మేము ఆరగిస్తాం.
ఆ స్వామి, ఈ పూట మీ అమృతహస్తాలతో అందిస్తేనే
ఆరగించాలని నిర్ణయించుకున్నాం.
ఓహో, మీ చిత్తం మా భాగ్యం. ఆహా, వేడివేడి వెండు పొంగలి ఆరగించండి.
మిరియపు గింజలు ఘాటు స్వామి.
అవునవును, లలితాంగులు మీరు తినలేరు. వగలాడులు, వడలు.
అమ్మో, మా దవడలు!
అమ్మో, మా దవడలు.
అవునవును, వడలు, దవడలు, అబ్బో నొచ్చును. ఆహా, లడ్లు. వీటికి సాటి అయినవి సకల జగాలలో లేవనట సత్యము. సరసభామలు వీటిని గనినంతనే మా ఎదలో మెదిలేది మీరే సుమా. మీ ముద్దులు లడ్లు, మీ సుద్దులు లడ్లు, మీ బుగ్గలు లడ్లు, మీ
ఆ
ఆరగించండి. ఆహా, మీ అధర సుధలు కలిసిన తర్వాత మధురాతి మధురంగా ఉంది.
పొండి స్వామి.
కావాలంటే మీరే తిని చూడండి.
ఏడుకొండలవాడ స్వామి. ఆ.
స్వామి, ఒక్కసారి ఆ మోకాళ్ల పర్వతం వైపు చూడండి.
ఈ ఆనంద సమయంలో మిమ్మల్ని తప్ప మరింకేదీ చూడదలుచుకోవడం లేదు.
అక్కడ ఆకలితో దప్పికతో ఒక బిడ్డ నోరు ఎండిపోతోంది ప్రభు.
పోతే పోతుంది, మీరు ఆరగించండి.
ఏమిటి, పోతే పోతుందా? ఆ శిలారూపం దాల్చినప్పటి నుంచి మీ మనసు కూడా బండబారిపోయినట్టుంది.
పద్మావతి.
బిడ్డ ఆకలి తండ్రి కంటికి కనిపించదు.
అవును, కంటికి కనిపించదు, మనస్సుకు కనిపిస్తుంది. అందుకే ఆ బిడ్డ ఆకలి తీర్చడానికి ఆ తల్లే కదలి వెళ్ళేట్టు చేశాను.
ఏమిటి బాబా అలా చూస్తున్నావు? లేనాయనా, ఏమిటి అలా పడిపోయావు? ఆకలిగా ఉందా?
ఆకలి, ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన పద్మావతి మనోనాథుణ్ణి దర్శించుకోవాలనే ఆకలి. ఆ స్వామి సన్నిధి చేరుకోవడానికి ఇంకా ఎంత దూరం వెళ్ళాలమ్మా?
ఇంకా మోకాళ్ల పర్వతం దరిదాపుల్లోనే ఉన్నావు. కడుపేమో అలా ఈడ్చుకుపోయింది. కాస్త ఎంగిలిపడ్డావంటే శక్తి పుంజుకుని దారిలో పడచ్చు. ఇందా తిను.
వద్దమ్మా, నా స్వామి దర్శనం అయ్యే వరకు పచ్చి గంగైనా ముట్టనని దీక్ష పట్టాను. నా దీక్షలో ఏ లోపం ఉందో ఏమో కానీ నాతో వచ్చిన వాళ్ళందరూ వెళ్ళగలిగారు. నేను మాత్రం ఇలా పడిపోయాను. కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి, తల తిరిగిపోతుంది. ఈ జన్మకు నా ప్రభువుని నేను చూడగలుగుతానో లేదోనని నాకు భయంగా ఉందమ్మా. నా స్వామి దర్శనం అవుతుందని మీరైనా ఆశీర్వదించండి అమ్మా.
నా స్వామి దర్శనం నీకు తప్పక అవుతుంది నాయనా. నీ దీక్షలో నువ్వు చేసిన పొరపాటల్లా ఒక్కటే, పరమ పవిత్రమైన ఈ కొండకు అదుగో ఆ పాదరక్షలతో రావటం. ఆ పాదరక్షలు విప్పి చూడు. సాలగ్రామమయమై అణువణువున ఆ పరమాణు స్వరూపుడు నిండి నిబుడీకృతుడై ఉన్న ఈ తిరుమల మహిమ నీకే తెలుస్తుంది. ఇప్పుడు చూడు, ఈ తిరుమల ఎంత శోభాయమానంగా వెలుగుతోందో. ఇక్కడ సెలయేళ్లు గలగలమని పారు, హరిహరి అని పాడుతాయి. ఈ కొండ మీద ప్రతి చెట్టు, ప్రతి పొద మహారుషుల ప్రతిరూపాలే.
సకల క్షేత్రాలు, అఖిల పుణ్యనదులు అన్నీ ఈ కొండలోనే అలరారుతున్నాయి. ఈ కొండ శాంతికి నిలయం, ధర్మానికి ఆలవాలం.
అమ్మా, అమ్మా, ఈ తిరుమల మహిమలు తెలిపి నా జన్మ తరింపజేశారమ్మా మీరు.
నేనెవరో ముందు ముందు నీకే అర్థమవుతుంది. ముందు ఈ ప్రసాదం తిను. రా.
అమ్మా, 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 అర్థమైందమ్మా, అర్థమైంది. నువ్వెవరో కాదు, ఆ అమ్మల కన్నా అమ్మవే. నన్ను కరుణించి నా స్వామి దరిచేరే దారి చూపించడానికి కదలి వచ్చిన అలమేలు మంగమ్మవే. ధన్యోస్మి మాత, ధన్యోస్మి, ధన్యోస్మి, ధన్యోస్మి మాత.
యో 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 ఏంది ఆ చెవి కోసిన మేకల మాదిరి యా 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 అని వరలతా ఉండారు.
దండాలయ్యా.
గమ్ము నోరు మూసుకుని కదలండి కదలండి.
ఎలాంటి ఎలాండి ఎలమంటుంటే ఏంది చూసేదా?
గోయిందా గోయిందా అని అరుపులేం నాకు.
అయ్యా ఎల్లో గోవిందా అంటే తప్పే ఉందయ్యా?
తప్పే ఉందా? గుండు పగల కొడితే మాత్రం తప్పే ఉందా? కదండి కదలండి రా.
ఇదొకటి ఇదొకటి. అమ్మ పక్క తప్పుకోండి.
ఏం మే ఏం మే నువ్వు ఈ గొర్రెల మంత వస్తా ఉండవు? దా తాడు కింద నుంచి దా దా దా.
వస్తున్నా
రే ఈ చెత్త చెదాన్ని బయటికి తోలేసి మన చిత్తూరు చిన్నమ్మకి పెద్ద ఆర తెప్పించు.
అయ్యా
పోమే
రామ్మా దా జరుగు.
వస్తాను,
అనే అనే
అయ్యా తప్పుకో తప్పుకో.
తప్పుకోండి.
ఏంమే దర్శనం బాగైనదా?
ఆ దగ్గరుండి సర్వాంగ దర్శనం చేయించినా.
అట్నా
దొంగ సచ్చినోడా, ద్రాక్ష పండు మరి జీడిపప్పు ఖర్జూరాలు పంపితాన్ని పంపించలేదే.
పంపుతా రేపు పోట్నాయుడు. మన పెసాదల్లో జీడిపప్పు దాచ్చ పచ్చకర్పూరం యాలకులు అవి బస్తాలు సగానికి సగం చేసి నా చిన్నమ్మిటికి పంపు.
ఏంద్రా సూపు, పితినాయాలకి టాసోటం అలవాటు అయిపోయింది. మరైతే స్వామి దర్శనం చేయించినాను కదా, నీ దర్శనానికి నేను ఎప్పుడు రానా?
ఇదిగో పొద్దుపోకముందే వచ్చే, లేకపోతే ఆయన వచ్చేస్తాడు.
నువ్వు అంటే ఇప్పుడే దుకాణం కట్టాను నువ్వు.
వస్తాను.
ఏ దర్శనానికి ఏలైపోయినదే, లోపల బయటికి గెట్టేసి తలుపేసండి, వేసేయండి.
అదేమిటి దర్శనానికి ఇంకా వేళ ఉంది కదా, అప్పుడే తలుపులేసేస్తున్నారు?
దర్శనానికి ఏಳುందా అట్నా అని స్వామి మీతో చెప్పినాడా? ఎలా స్వామి, ఎలాడే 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 పోండే, మీరు భక్తులు కాదు బర్రి కొట్లు. ఎలాడే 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 పోండే.
ఏమిటప్పుడే సింహద్వారం మూస్తారు?
నా ఇష్టం వచ్చినప్పుడు మొత్తా, నా ఇష్టం వచ్చినప్పుడు తిరుగుతా, అడగడానికి నువ్వే ఉడివే.
ఒక భక్తుణ్ణి.
ఎట్టాడి భక్తులు చాలా మంది చూసాం, పోయి రేపురా.
నా స్వామి దర్శనం కాకుండా ఇక్కడి నుంచి వెళ్ళను.
రే రండిరా, రే తలుపులేసేయండి రా.
నా స్వామి దర్శనం చేసుకోనివ్వండి.
చేసుకోలేమమ్మా.
ఓం కేశవాయ నమః. నా స్వామి దర్శనం నన్ను చేసుకోనివ్వండి. ఓం గోవిందాయ నమః.
చూశావుగా దేవి, ప్రసాదాలు కొంగున మూటగట్టుకుని పరుగు పరుగున వెళ్ళి తినిపించావు. వంట పట్టింది మన వాడికి.
మీ లీలా వినోదాలు ఆపి దర్శన భాగ్యం ప్రసాదించండి ప్రభు.
కోమలాంగుల కోరికలను ఎప్పుడైనా కాదనావా?